రోజు రోజుకి వింత చేష్టలతో పిచ్చెక్కిస్తున్న నిఖిల్ ఆఖరికి తల పట్టుకోవాల్సి వస్తున్న హౌస్మేట్స్. ప్రభావతి టాస్క్ అవుతూ ఉంటే మణికంఠని ఏ విధంగా తిప్పి పడేశారో మనందరం చూసాం నిఖిల్. ఇక ఈ విషయం పైన నిఖిల్ కోసం చాలా ఎమోషనల్గా మణికంఠ ఏడుస్తూ ఉంటాడు. ఇక అది చూసి నిఖిల్ అయితే దగ్గరికి వస్తే, పోరా నువ్వు ఇక్కడ నా దగ్గర నుండి, నాకు నీ మొహం కూడా చూడాలని లేదు, చాలా కోపం వస్తుంది, వెళ్ళిపో నిఖిల్ ఇక్కడి నుండి అని అంటాడు. ఇక ప్రోమోని కట్ చేస్తే మరోవైపు అశ్విని, ప్రేరణ వీరిద్దరూ కూడా మాట్లాడుకుంటారు నిఖిల్ కోసం. బాబోయ్ నిఖిల్ ఏంటి ఒక రాక్షసుల టాస్క్లో పార్టిసిపేట్ చేశారు, ఇలా చూస్తుంటే నిఖిల్ని భయమేస్తూ ఉంది అంటూ నిఖిల్ ఆట కోసం పొగుడుతున్నారో తిడుతున్నారో కూడా అర్థం కాలేదు. ఇక ప్రోమోని కట్ చేస్తే మణికంఠకి నిఖిల్ సారీ చెప్తూ ఉంటాడు. ఇక నిఖిల్ అలా సారీ చెప్తూ ఉంటే, దయచేసి నాకు సారీలు అవి నువ్వు చెప్పొద్దు, నన్ను ఎలా చేసేసావురా, నేను ఇవన్నీ తీసుకోలేను, నా బాధని ఎలా చెప్పుకోవాలి, ఎవరితో చెప్పుకోవాలి అంటూ మణికంఠ నిఖిల్ని పట్టుకొని చాలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ కనిపించేశాడు.